Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను, బ్రాండెడ్ Toyota Innova. చూడండి, వెహికల్ డీటెయిల్ చూసుకునే ముందు దయచేసి కొత్తగా చూసే వాళ్ళకు చిన్న ఒక విన్నపం అండి. ఈరోజు ఎవరైతే మన వెహికల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయటం ద్వారా నోటిఫికేషన్ ద్వారా ఇంత మంచి మంచి వెహికల్స్ మీకు అందుబాటులో వచ్చే అవకాశం ఉందండి. మోడల్ వచ్చేసి దయచేసి ఒకసారి చూసుకోండి, 2014 మోడల్, V version, bucket సీట్లు అండి, విడివిడిగా ఉంటాయి, దేనికి దానికి separate. Central AC, chilled AC working, showroom piece అండి. ఇది సింగిల్ ఓనర్. చూసుకున్నట్లయితే వెహికల్ లోన డిస్ప్లే ఉంది, చాలా వెల్ మెయింటైన్ చేశారు, చాలా నీట్గా ఉంది. ఫుట్ రెస్ట్లు ఉన్నాయి రెండు సైడు, ఎక్సలెంట్ ఉన్నాయండి. రీడింగ్ వచ్చేసి 1,28,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్, దీంట్లో ట్యాంపరింగ్ ఏం లేదు. మీరు వెహికల్ కావాలంటుంటే డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మంచి మంచి వెహికల్స్ అన్నీ మన ముందుకే వస్తాయండి. మన ఛానల్లో ప్రతిరోజు బ్రాండెడ్ వెహికల్స్ అన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కండిషన్లో ఉన్న వెహికల్సే మనం అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఓన్ ప్లేట్ అండి, ఫస్ట్ నుంచి own plate, single owner, 2014 model అండి, వి వర్షన్. చూడండి, వెల్ మెయింటెనెన్స్గా వాడుకున్న సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్, బకెట్ సీట్స్ అండి, విడివిడిగా ఉంటాయి, దేనికి దానికి సపరేట్ ఉంటాయి. V version 2.5 engine capacity అండి. ఇంజన్ అంటే దీని ఒక వర్షన్ అంటారు దీన్ని, 2.5 అని. ఇది ఒక వేరియంట్. చూడండి, వెహికల్ అంతా లేటెస్ట్ వెహికల్ ఉన్నట్టుందండి, చాలా నీట్గా ఉంది. డిస్ప్లే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉంది, all power windows, all alloy wheels, air bags కూడా ఉంటాయండి దీంట్లో. ఓల్డ్ బండి అయినా దీనికి గతంలో ప్రొవైడ్ చేశారు ఓల్డ్ బండికి. చూడండి, స్టీల్ క్రోమ్స్ కానీ బండి కానీ ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి, చాలా నీట్గా వాడుకున్నారు. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు కూడా అనుభవం అనేది తెలుస్తుంది కార్ల గురించి. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కరు ఏ రేటు, ఏ బండి ఎంత రేటు ఉంది, మార్కెట్లో ఎంత నడుస్తుంది, దీని గురించి కూడా మీకు అవగాహన తెలుస్తుందండి. చూడండి, వెహికల్ అంతా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. బండి రీడింగ్ వచ్చేసి 1,28,000 తిరిగింది. ఇన్నోవా అంటేనే మార్కెట్లో ఫస్ట్ స్టార్ రేటింగ్ అండి. దీని build quality old is gold, చాలా గట్టిగా వాడుకున్నారు వెహికల్, ఎక్కడా తగ్గేదే లేదన్నట్టు. గేర్ వచ్చేసి మాన్యువల్ అండి. దీని మైలేజ్ వచ్చేసి కేవలం 15 నుంచి 17 అట్లా వస్తుందండి హైవేలో. లోకల్లో అయితే 14 వస్తుందండి. ఆల్ ఎల్లో వీల్స్. చూడండి, వెహికల్ బండితో వచ్చిన గ్లాసెస్, బండితో వచ్చిన అన్ని డోర్స్ కానీ దేని అన్ని నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఎక్సలెంట్గా వాడుకున్నారు, సింగిల్ ఓనర్. మీరు కావాలంటే బండి దగ్గరికి వెళ్ళి లైవ్లో టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, నచ్చితేనే బండి కొనుగోలు చేయండి. ఎందుకంటే నా మాట మీరు నమ్మి చాలా లెక్క వెళ్తారు. వెళ్ళినాక కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకోండి అండి, ఎందుకంటే చాలా వెహికల్స్ మనం పెడతా ఉంటాం. కొన్ని చోట్లకు మనం వెళ్ళలేని పరిస్థితి వస్తుంది, వాళ్ళే అమ్మమని ఫొటోస్ పెడతా ఉంటారు కాబట్టి మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక నచ్చితే వెహికల్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. పేపర్లు కూడా మీకు రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తాయండి. ఇది ఎక్సలెంట్ ఉంది. ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా కొనుక్కోవచ్చు ఈ వెహికల్. ఎక్సలెంట్ పీస్ అండి ఇది, వదిలిపెడితే దొరకదు. ప్రతిరోజు మన వెహికల్ వస్తూ ఉంటే తక్కువ రేట్లోనే పెడతాను. మీకు నేర్చుకోవాలనుకుంటే 50K నుంచి కూడా మన దగ్గర వెహికల్స్ అవైలబుల్లో ఉంటాయి. పైన ఉన్న డిస్ప్లే పై నెంబర్ కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఈ బండి గురించి లొకేషన్ అండ్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరలా వెహికల్ ఏమైనా ఉన్నా మీ వెహికల్స్ మేము కొనుగోలు చేస్తామండి. మీ వెహికల్ ఉంటే 100% కొని పెడతాము, అమ్మి పెడతామండి. అన్నిటికీ మీకు సహకరిస్తాం. నా యొక్క సబ్స్క్రైబర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ధన్యవాదాలు. మంచి మంచి వెహికల్స్ అన్నీ తీసుకొస్తూ ఉంటా ప్రతిరోజు. కానీ దీనికి నేనైతే ఒక 100 లైక్స్ పెట్టుకున్నానండి. ఇంత మంచి వెహికల్ తీసుకొచ్చాను. మీ లైక్తో నన్ను సపోర్ట్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ మీకు పెడతానండి. జెన్యూన్ వెహికల్స్ వస్తాయండి షోరూమ్ పీస్లో, చూసుకోండి. Thank you friends. నేను మీ దినేష్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.